పరిశుద్ధుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, అద్వితీయ దేవ, సకల ఐశ్వర్యములకు కారణభూతుడైనటువంటి మా తండ్రి, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నటువంటి దేవా, మారని దేవా, మార్పు లేని వాడా, అప్పుడును ఇప్పుడు ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉన్నటువంటి మా కన్న తండ్రి, మరొక నూతన దినములోనికి, సెప్టెంబర్ మాసంలో రెండవ దినములోనికి మమ్మల్ని అడుగుపెట్టే భాగ్యమునిచ్చావు ప్రభువ. నీ కృపను మేమేమై ఉన్నామో కేవలం నీ కృప, నీ దయా, నీ వాత్సల్యత, నీ కనికరము మా పట్ల చూపించిన విధానం బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం తెలియపరుచుకుంటున్నాం ప్రభువ. ఈ యొక్క ఉదయకాల సమయమున తండ్రి, ఆనాడు నైనా ఎంతో మంది రోగులకు స్వస్థతను దయచేసిన దేవా, లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనం నుంచి నాలుగో నలభై వచనం వరకు వాక్యం ద్వారా మాతో మాట్లాడుతున్న మాటలను బట్టి నీకే స్తోత్రం నైనా. ఎంతో మంది రోగస్తులకు స్వస్థతను ఇచ్చిన దేవుడు, అలాగేనైనా పేతురు అత్తగారికి జ్వరం చేత బాధపడుచున్నప్పుడు స్వస్థతను దయచేసిన దేవుడు ప్రభువ. అనేక రోగముల చేత బంధింపబడిన వారికి విడుదలను, దయ్యముల చేత పీడింపబడిన వారికి విడుదలను దయచేసిన దేవ, మా జీవితాలలో ఏ ఏ ఏ ఏ విషయాలలో అయితే మేము బలహీనమైపోయామో, ఏ దానితో అయితే పీడింపబడుచున్నామో నైనా తండ్రి, మా జీవితాలలో ఎన్నో కార్యాలను చూడలేకపోతున్నటువంటి మా జీవితాలను మార్చండి, ఇప్పుడు విడుదలను దయచేయండి. ఈ క్షణం మమ్మల్ని దర్శించండి ప్రభువ. మీ ఘనమైన కార్యాలను జరిగి జరిగించి తండ్రి ఉన్నతమైన స్థితిలో మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని అడుగుచున్నాం ప్రభువ. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే గనక నీ చిత్తానికి లోబడి నీ చిత్తాన్ని తెలుసుకొని నైనా నడుచుకునేలాగున మీరే సహాయం చేయండి నైనా. మాకున్నటువంటి దరిద్రతను, మాకున్నటువంటి పాప శాపములను కొట్టివేసి తండ్రి, నీ సిలువ రక్తము చేత మమ్మల్ని కడిగి నీ సిలువ చాటున మమ్మల్ని అందరినీ తండ్రి చాటున మరుగుపరుచుకొనండి. జ్ఞానమును సమృద్ధిగా దయచేయండి. జ్ఞానం కొదగా ఉంది యేసయ్య, జ్ఞానం దయచేయండి. మీ యందు భయభక్తులు కలిగి మీ యొక్క జ్ఞానమును పొందుకునే కృపను భాగ్యమును దయచేయమని తండ్రి యేసు నామములో అడుగుచున్నాను ప్రభువా. Amen, amen, amen.